అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజే మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైంది. ఈ మహాలయ అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది పెద్దలను స్మరించుకోవడానికి ఒక చక్కటి రోజుగా చెప్పారు. మహాలయ అమావాస్య రోజు మనము ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయడం ద్వారా మన పితృదేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది, మన కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కష్టాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం చేత మన జీవితం సంతోషంగా ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్యను పెద్దల అమావాస్య అని కూడా పిలుస్తారు. అంటే ఈ మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతలు పితృలోకం నుండి భూలోకానికి వస్తారు. మన వంశీకులైన మన బిడ్డలు మనల్ని తలుచుకుంటున్నారా లేదా, మనల్ని ఆరాధిస్తున్నారా లేదా అని చూడడానికి భూలోకానికి వస్తారట. పితృకార్యాలు చేయడానికి, పితృదేవతల్ని ఆరాధించడానికి ఈ మహాలయ అమావాస్య కంటే మంచి రోజు ఇంకొకటి లేదని మనకు పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ పెద్దల అమావాస్య రోజు మన పితృదేవతల్ని స్మరించుకోకపోయినా, వాళ్లకు నమస్కరించుకోకపోయినా మనకు జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కూడా కలగవు అని శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకంటే ఈ విలువైనటువంటి శరీరాన్ని మనకు ప్రసాదించింది మన పితృదేవతలే కదా. మన ఇల్లు, మన ఆస్తిపాస్తులు, అదేవిధంగా మన జీవితం అంతా పితృదేవతలు పెట్టినటువంటి భిక్ష. మన జీవితంలో పితృదేవతల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళు మన వంశానికి మూల పురుషులు కాబట్టి. సంవత్సరానికి ఒకసారి అంటే ఈ పితృపక్షాల్లో వచ్చేటువంటి మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతల్ని మనం శ్రద్ధాభక్తులతో పూజించాలి, ఆరాధించాలి. మరి ఎలా ఆరాధించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్య రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాలు చేయాలి. ఈ మహాలయ అమావాస్య రోజు బారెడు పొద్దెక్కే వరకు ఎటువంటి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. స్నానం చేసిన తర్వాత పరిశుభ్రమైనటువంటి తెల్లని వస్త్రాలను ధరించడం చాలా మంచిది. ఈ మహాలయ అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు. తెల్లని వస్త్రాలను ధరించినట్లయితే పితృదేవతలు ప్రీతి చెందుతారు. ఆ తర్వాత ఇల్లు వాకిలి చక్కగా శుభ్రపరచుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. మనం మహాలయ అమావాస్య రోజు పితృదేవతల్ని ఆరాధిస్తూ ఉన్నాం కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. ముగ్గు పెట్టినట్లయితే అది దేవతలకు ఆహ్వానం. మనం పండుగలు చేసేటప్పుడు, వ్రతాలు నోములు చేసేటప్పుడు చక్కగా ఇంటి ముందు అలికి ముగ్గులు పెడతాం. కానీ మనం పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజు పితృకార్యం చేస్తున్నాం కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. అలాగే పొరపాటును కూడా ఇంట్లో గంట మ్రోగించకూడదు. మీరు గంట మ్రోగించారంటే పితృదేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు, దేవతలు ఇంట్లోకి వస్తారు. గంట మ్రోగించినట్లయితే ఆ గంట శబ్దము ఇంట్లో వినిపించినట్లయితే పితృదేవతలు వెళ్ళిపోతారు, దేవతలు అక్కడికి వచ్చేస్తారు. కాబట్టి మీ ఇంట్లో పొరపాటును కూడా ఈ మహాలయ అమావాస్య రోజు గంట మ్రోగించకుండా చూసుకోండి. ఈ మహాలయ అమావాస్య నాడు మీ పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటల్ని ఇంట్లో చేయండి. అంటే మీ తాతగారు కావచ్చు, మీ నానమ్మగారు కావచ్చు, మీ తండ్రి గారు కావచ్చు, మీ తల్లిగారు కావచ్చు, లేక మీ అత్తమామ కావచ్చు. వాళ్ళకు ఇష్టమైనటువంటి వంటలేవో మీకు బాగా తెలిసి ఉంటుంది కదా, ఆ వంటల్ని చేయండి. కానీ వంటల్లో దోసకాయలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడకూడదు. మనము ఈ మహాలయ అమావాస్య రోజు పితృకార్యాన్ని చేసేటప్పుడు దోసకాయను కానీ దోస పండ్లను కానీ పితృకార్యంలో వినియోగించకూడదు. ముఖ్యంగా పాయసము, వడ ఈ రెండు పితృదేవతలకి చాలా ప్రీతి పాత్రమైనటువంటివి వంటలని పండితులు చెబుతున్నారు. పాయసం, వడ మాత్రం తప్పకుండా మహాలయ అమావాస్య రోజు చేయాలి. ఆ పైన మీకు ఇష్టం వచ్చినటువంటి వంటలు మీ శక్తి మేరకు చేసుకోవచ్చు. పాయసం, వడ తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత మటి మరణించినటువంటి మీ పితృదేవతల యొక్క చిత్రపటాన్ని తీసుకోండి. ఎవరైతే చనిపోయిన మీ పూర్వీకులు ఉంటారో వాళ్ళ ఫోటోని దక్షిణం వైపు ఉంచి మీరు కూడా దక్షిణం వైపు తిరిగి చక్కగా ఫోటోకి గంధము కుంకుమలు సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉండే ఫోటోలకి పూలమాల, మందారం పూలు, గులాబీ పూలు, చామంతి పూలు పితృదేవతలకు సమర్పించి బట్టలు పెట్టేటువంటి వాళ్ళైతే చక్కగా పితృదేవతలకి బట్టలను కూడా సమర్పించుకోవచ్చు. అలా పెట్టిన వాటిని మీరు ధరించడం కంటే కూడా ఎవరికైనా పేదవారికి దానం ఇస్తే చాలా మంచిది. పితృదేవతలు ప్రీతి చెందుతారు. బట్టలు లేనటువంటి పేదవాళ్ళు, భిక్షగాళ్ళు ఎంతోమంది బట్టలు చినిగిపోయి వేసుకోవడానికి బట్టలు లేకుండా ఎన్నో అవస్థలు పడుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. వాళ్లకు మీ పితృదేవతల పేరిట వస్త్రదానాన్ని చేసినట్లయితే మీ పితృదేవతలు పొంగిపోతారు, మిమ్మల్ని మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత వారికి ఇష్టమైన వంటలను వండి వారి ఫోటో ముందు పెట్టి సాంబ్రాణి వేసుకొని వారికి సమర్పించే ఇంట్లోని వారందరూ ఒక పది నిమిషాలు తలుపులు వేసి బయటికి వెళ్ళాలి. ఇలా చేస్తే పితృదేవతలు వచ్చి మీరు పెట్టిన వాటిని స్వీకరిస్తారు. ఇంట్లోకి వెళ్ళి పితృదేవతల ఫోటో ముందర పెట్టిన ఆహారాన్ని కాకులకు కానీ కుక్కలకు కానీ ఆహారంగా తినిపించండి. పితృదేవతల అనుగ్రహం కలిగితే ముక్కోటి దేవతలను అనుగ్రహం కలిగినట్లే. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు తప్పకుండా కాకికి భోజనం పెట్టాలి. అంటే మీ పితృదేవతల ఫోటో ముందర చక్కగా ఒక ఆకు వేసి వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలన్నీ కూడా చేసి పెట్టి ఉంటారు కదా, ఆ వంటలన్నిటినీ కూడా తీసుకొని వెళ్ళి మేడ మీద కాకి పెట్టేయండి. లేకపోతే దక్షిణం వైపు ఉన్నటువంటి గోడ మీద పెట్టేసేయండి. వాళ్ళు కాకి రూపంలో వచ్చి సేకరిస్తారు. కాకులు లేవు మా ఇంటి దరిదాపుల్లో అంటే మీరు కుక్కకైనా కూడా పెట్టుకోవచ్చు. కుక్క కాలభైరవ స్వరూపం కాబట్టి కుక్కకు కూడా సమర్పించవచ్చు. ముఖ్యంగా మీ ఇంటి దగ్గర గోమాత ఉంటే ఆ గోమాత పాదాలను పూజించి చక్కగా గంధము కుంకుమ పెట్టి గోమాతకు రెండు అరటిపళ్ళు, అదేవిధంగా గడ్డి సమర్పించి గోమాత తాగడానికి కొన్ని నీళ్లను సమర్పించి గోమాతకు మీరు ఐదు ప్రదక్షిణలు చేసినట్లయితే పితృలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు ప్రీతి పొందుతారు. మీకు జీవితంలో ఎటువంటి కష్టము రాకుండా, ఎటువంటి సమస్యలు రాకుండా వాళ్ళు ఆశీర్వదిస్తారు. అఖండ రాజయోగం పడుతుంది. అలాగే మహాలయ అమావాస్య రోజు గోమాతను పూజించిన, గోమాతకు గ్రాసం సమర్పించిన, గోమాతకు ప్రదక్షిణ చేసిన పితృదేవతల అనుగ్రహమే కాదు, ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. గోమాత శరీరంలో దేవతలే కాదు, పితృదేవతలు, చరాచర బ్రహ్మాండము, పద్నాలుగు లోకాలు, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ సౌద్యులు, నవగ్రహాలు, అష్టదిక్పాలకు, సప్తఋషులు, పంచభూతములు, త్రిమూర్తులు, సూర్యచంద్రులు, జగజ్జనని కూడా గోమాత శరీరంలో కొలువు తీరి ఉంటారు. కాబట్టి గోమాత తృప్తి పొంది మిమ్మల్ని అనుగ్రహిస్తే తప్పకుండా రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు మీ శక్తి ఉంటే మాత్రం మరణించినటువంటి మీ పితృదేవతల పేరిట చెప్పులు, గొడుగు, చాప వస్త్రాలు దానం చేయవచ్చు. చాలా మంచిది. ఒకవేళ మీకు శక్తి లేకపోతే స్వయం పాకాన్ని సద్బ్రాహ్మణుడికి దానం చేసి వారి పాదాలకు దండం పెట్టుకోండి. స్వయం పాకం అంటే ఆ రోజు వాళ్ళు వండుకోవడానికి ఆ రోజుకు సరిపడినటువంటి భత్యం అన్నమాట. బ్రాహ్మణులకు దానం చేయాలి. మా ఇంటి దరిదాపుల్లో ఎవరూ బ్రాహ్మణులు లేరు అనుకున్నవారు తీసుకోరు అన్న పక్షంలో ఎవరైనా పేదవాళ్ళకు కూడా మీరు స్వయం పాకం చక్కగా ఇవ్వవచ్చు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు కొన్ని పనులను పొరపాటును కూడా చేయకూడదు. ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు, ఒకరినొకరు దూషించుకోకూడదు. ఎందుకంటే పితృదేవతలు మన ఇంటి దగ్గరకు వచ్చి ఏదో ఒక రూపంలో మన ఇంట్లో మనం ఎలా మసులుకుంటున్నామో గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా చిన్నపిల్లల్ని కొట్టడం మన పితృదేవతలకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి చిన్నపిల్లల్ని ఏడిపించడం, కొట్టడం ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు. ఈ మహాలయ అమావాస్య రోజు గోర్లు కత్తిరించకూడదు, క్షవరం చేయించుకోకూడదు, అంటే కటింగు షేవింగు చేయించుకోకూడదు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి మీ పెద్దల్ని స్మరించుకోవాలి. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున తలకు నూనె మాత్రం అస్సలు పెట్టుకోకూడదు.
నూనె శనిదేవుని స్వరూపంగా చెబుతారు కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున తలకు నూనె మాత్రం పొరపాటును కూడా పెట్టుకోకండి. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య రోజు ఇంటికి ఎవరు వచ్చినా వారికి భోజనం పెట్టి పంపించండి. కనీసం తాగటానికి నీళ్లు, తినడానికి ఏదైనా పలహారమైనా ఇచ్చి మాత్రమే పంపించండి. ఎవరైనా బ్రాహ్మణుడు వస్తే తప్పకుండా వాళ్ళకి స్వయం పాకం ఇవ్వండి. ఇంటి ముందుకు ఎవరైనా భిక్షగాళ్ళు వస్తే అవతలికి పో అని మాత్రం అనకండి. కనీసం కాస్త బియ్యం కావచ్చు, లేకపోతే కాస్త డబ్బులు కావచ్చు, ఏదో ఒకటి వాళ్ళకి ఇచ్చి పంపండి. చివరిగా ఇంకొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పెద్దల అమావాస్య రోజున అంటే ఈ మహాలయ అమావాస్య రోజున పితృదేవతలకు ఆహారం పెట్టకుండా మీరు భుజించకూడదు. అది అశుద్ధంతో సమానమని పండితులు చెబుతున్నారు.